Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప మీకు తోడయుండునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం, Today's promise. కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. దినవృత్తాంతములు రెండవ గ్రంథము 15వ అధ్యాయము 7వ వచనము. Be ye strong therefore, and let not your hands be weak, for your work shall be rewarded. Second Chronicles chapter 15 verse 7. మీరు ఎప్పుడు బలహీనులో అప్పుడే బలవంతులై ఉన్నారు. కాబట్టి ధైర్యము కలిగి ఉండుడి. బలహీన సమయంలో మిమ్మల్ని బలపరచుటకును, కృంగిపోయిన వేళలో మిమ్మల్ని లేవనెత్తుటకు ఆయన శక్తిగల సమర్థుడై మీకు తోడయ్యుండి మిమ్మల్ని నడిపించును. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, మోషేకు యెహోషువాకు తోడైన గొప్ప దేవుడును మీకును తోడయుండి మీరు తలపెట్టు ప్రతి కార్యమంతటిని ఆయన ఆశీర్వదించి సఫలపరచును. కనుక ధైర్యంగా ఉండుడి. ప్రార్థన. కృపా కనికరము కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతమైన దేవ, నీ ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇంతవరకు మనల్ని కాచి కాపాడి ముందుకు నడిపిస్తున్న గొప్ప దేవుడవు, ఇకను ముందును మీరే మాకు తోడయ్యుండి మమ్మల్ని నడిపించండి. మేము తలపెట్టు ప్రతి కార్యమంతటిని మీరే సఫలము చేయమని ప్రార్థిస్తున్నాం. మా యొక్క ప్రయత్నంలో మీరు తోడుగా ఉండండి. ప్రతి వారి అక్కరలెరిగిన గొప్ప దేవుడవు, నీ నామంలో మీరే వారికి సహాయం చేయమని, ఈ దిన దీవెనల చేత ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపుమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా, ఫోన్ ద్వారా తెలియచేయండి. మా ఫోన్ నంబర్ 9440773863. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు.